Hi friends, good morning. ఈరోజు అమ్మాలయ ఫిష్ వారి షాప్లోకి వచ్చిన సీ ఫిష్ చూడండి, చూపిస్తాను. ఇది సముద్రం ట్యూనా, ట్యూనా చేప అంటారు ఇది. ఇది హెల్త్కి చాలా మంచిది, హార్ట్కి కూడా చాలా మంచిది. ఇది తింటే గుండుకు కానీ మన కొట్లో ఒంట్లో ఉన్న కొవ్వు కానీ కరిగిస్తుంది ఈ చేప. చూడండి, ట్యూనా ఫిష్ అంటారు దీన్ని. ఇది టేస్ట్ ఎలా ఉన్నా హెల్త్ ప్రకారంగా తినాలి. ఇవి గోదావరి పండుగొప్పలు సార్, ఇవి చాలా బాగుంటాయి. గోదావరి పండుగొప్పలు ఇవి ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇగురికి కానీ ఫ్రైకి కానీ దమ్ ఫ్రైకి కానీ. ఇవి గోదావరి తుల్లి చేపలు సార్, ఇవి గోదావరి తుల్లి చేపలు. ఇది పులుసుకి చాలా బాగుంటుంది. పచ్చి చింతకాయ ఉడకబెట్టుకుని పులుసు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది పులుసు. ఇది సముద్రం బాంగడా సార్, ఇది ఇగురికి బాగుంటుంది, ప్లస్ ఫ్రైకి కూడా బాగుంటుంది. ఒకటే ముళ్ళు, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇది ఫ్రాన్స్ సార్, ఇది రొయ్యలు అంటారు, పచ్చి రొయ్యలు అంటారు. ఇవి చెరువు రొయ్యలు, ఇవి అరవై అరవై కౌంట్ రొయ్యలు. ఇవి చెరువు రవ్వలు సార్, ఇవి ఆంధ్రాలో చేవత అంటారు, తెలంగాణలో రవ్వలు అంటారు, కొన్ని కొన్ని ఏరియాలో రాగాలు కూడా అని అంటారు. ఇది పులుసు బాగుంటుంది, ఫ్రైకి బాగుంటుంది, కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటుంది, పులుసు మాత్రం బాగుంటుంది. అమ్మ లైఫ్ ఫిష్ వారు బోర్డు ఉన్న చూడండి, కింద ఇచ్చిన ఆ బోర్డు మీద నెంబర్లు ఉంటాయి. ఎవరికైనా ఏదైనా అవసరం అయితే ఫోన్ చేయొచ్చు, షేర్ చేయండి, మెసేజ్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.